హలో అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? సో ఇదంతా మరిగిపోయా పాలు. ఎన్ని వేలు? చూడు, ఏమో అంతేలే. ఆ పాలు ఎన్ని వేలని వేసినాను. చక్కెర వేయలేమా? చక్కెర వేయలే. నేను బాగున్నాను, మీరు బాగున్నారా?
సర్లే, అయితే ఫోన్ చేస్తా. హలో.
ఏం కావాలమ్మా?
చక్కెర పొట్లాలమ్మా వాళ్ళు ఇచ్చినది.
ఏంది?
చక్కెర పొట్లాలు ఒక 2 కేజీలు దాకా ఉంటుంది మనకైనా ఇంట్లోకైనా. ఏందో ఏమైతే సాహసం చేస్తాను. ఏం చేస్తున్నావు తా? ఆ? ఆ. ఏమంటున్నావు?
బండతో రుబ్బుతాను.
ఈరోజు మేము పులగమన్నము, శనగకాయల పచ్చడి. చేస్తున్నాము. శనక్కాయల పచ్చడి, పులగమన్నం చెప్పి ఒకసారి మళ్ళీ చేస్తున్నామని ఇంకోసారి ఏదో తలపెట్టడానికి. ఒరే, నువ్వు ఆడుండాల పర్ఫెక్ట్ స్క్రీన్ రావాలంటే. కట్ చేయి, ఇంకా కట్ చేయి.
పడింది.
పడితే వాళ్ళబ్బా, ఏం
అది కూడా ఇలా కాదు.
అటైతే ఏం కాదులే, చూసుకోవచ్చు. మా బావ ఏమన్నా అంటాడేమో అని నేను అనుకున్నా.
మన పక్కన వాళ్ళు ఏమన్నా అంటామని భయం మనకి.
మా ఇంటి పక్కన వాళ్ళు అయితే మన కాదు, మొన్న నువ్వు వచ్చిలే పండగ వచ్చినప్పుడు మా ఊర్లో ఏం అడిగింది మా ఇంటి పక్కన, నువ్వు అన్నేవే, నువ్వు అన్నేవే. ఆ ఇల్లు ఎవరిదే అనుకుని మీదేనా అంటారు అందరూ.
మన జనాలు పండుగ వచ్చినప్పుడు తీసినప్పుడు.
ఎవరిదో ఈ పిల్ల యాడికో పోయింది అనుకున్నారంట.
కాదు, మా అక్క కూడా అనింది, బాగుంది వాళ్ళది ఇల్లు.
ఎంతమంది మీద బరోబర్.
ఎవరింట్లో?
మనమైనా అడ్డం అనుకుంటా.
యా, హాయ్.
ఆ, ఇంక మీ ఇద్దరు గురజాల వచ్చినప్పుడు ఎంత జంపు ఈ నుంచి అంత దూరం పడితే పైన అందరూ
హాయ్ చెప్పు, చేయి ఊపు.
ఇది దింపు.
ఆడేమనుకున్నారు.
హలో అండి, మొన్న నేను పెట్టినాను కదా వీడియో ఇల్లు అంతా క్లీన్ చేసుకుంటున్నాం అనేసి. అది నేను క్లీన్ చేసి తప్పు చేసిన ఆ రోజు. అసలు నాకు ఎంత బాగాలేదని బాణము మా అత్త వచ్చింది వస్తుందని తెలిసిందంటే నేను అసలు క్లీన్ చేయకపోయింది. దన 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 అన్నీ చేసేసింది. ఎందుకు శ్రమ.
మా చిన్న తాను అత్త అంటే ఎవరు?
ఇంకా అత్త మన అత్త చేయదు కదా, ఇంకా అత్తనే చిన్నత్తనే.
పని చేసేది సరిపోతుంది ఏమంటే.
మా నన్ను చూపి మా నేను ఇది పెట్టుకునింది.
ఇది ఈరోజు వచ్చేసి టిఫిన్కి శనక్కాయల పచ్చడి,
అది ఆ పక్క చూద్దురు.
ఏం పచ్చడి?
శనక్కాయల పచ్చడి,
పులగమా?
పులగమన్నము.
అండ్
నెయ్యి చేస్తాను.
ఈ పక్క పెట్టి అన్నం పెట్టాలి అది.
నెయ్యి చేస్తాను.
మాట్లాడేది.
నెయ్యి ఆయిల్ వేసి ఎల్లబెట్టమను, అది చెదురు అయిపోతుంది.
ఇది నెయ్యి చేస్తున్నాము. ఇది నెయ్యి
ఎందుకులేగా, సరిపోద్ది.
గట్టిగా అయిపోయిందిలే. ఇది కీమా లెక్క ఉంది.
కాదు, అంత చెదిరిపోతుంది. అయితే అది ఎందుకు ఆపేసి సరిపోద్దిలే.
నెయ్యి పెట్టేసి అన్నం పెడతా.
ఉప్పు వేసినావు దాంట్లో?
అది సుసుకుపోతుంది ప్లాస్టిక్ అది.
అనుష, ఉప్పు అడిగే దాంట్లో అన్నంలో.
అన్నంలోనా? అన్నంలోనా?
మాడిపోతే అది వేస్తే పోతుందిలే.
వేసా వేసాలే.
ముక్కు మీద అంతా అది లేచి పొట్టు మాదిరి అయింది అదంతా. అందుకు పోయి పప్పు అరసలు
అప్పటి నుంచి టీవీ ఆన్లోనే ఉంది, వీడియో తీస్తున్నావా?
అబ్బ అన్నాడు.
సర్లే ఆఫ్ చేయి. ఫ్లాష్ అయ్యి
సౌండ్ పెంచండి రా.
పెంచిందా నిన్న మీ సార్ రా, మళ్ళీ పెంచాలనా?
ఎవరు పిలిచారు? నన్నేం అనలేదు స్కూల్ పోయినాక.
నాకు తెలుసులేరా, పోరా నువ్వు. హలో అండి,
బాయ్ అండి.
ఏడ్చిండ్లే.
అది నోనద్దు అంటే నోనద్దు. హలో అండి, ఇది నిన్నటి కంటిన్యూషన్ అనమాట వీడియో. నేను శనివారం కొంచెం తీసినాను, ఇంకా నాకు దీనికి ఇది లేదు పురుసతి, అందుకే తీయలేదు. ఈరోజు మళ్ళీ ఆదివారం అనమాట. ఈరోజు చికెన్, మటన్, కలర్ రైస్. ఈరోజు లాస్ట్ అండ్ ఫైనల్ డే అనమాట. దేనికో చేసేకి. హలో అండి, అన్నం చేస్తున్నాం అనమాట. ఇప్పుడు మిట్ట మధ్యాహ్నం 2 అయింది.
మా దీంట్లో లేవంటే తీసుకొని.
సినిమా చూడు, లేదు వెయ్యి ఆకన్నా వెయ్యి ఆకన్నా వెయ్యి. అయ్యి చాలా పురుగులు పడ్డాయి మందలు సన్నగా.
పశువులు పడతాయి చూడు.
అయ్యా మసాలా తక్కువ వేసినారు ఫస్ట్ టైం మా వాళ్ళు. అది మా చిన్న వచ్చింది చూడండి. వెయ్యి చిన్నమా చాలు.
పోసేదా నీళ్ళు? ఏందన్నా మాట్లాడతా కదమ్మా, ఊరికి మనం మూడు మాత్రం చేసుకుంటుంటే పని వాళ్ళతో మాట్లాడు.
ఏం
ఫస్ట్ నువ్వే వాళ్ళు కనిపించినావు నిన్న వీడియో చూసినావా?
నాకు
అట్లా కాదు బా, నేను ఎట్లా పోసినానంటే ఇంకా ఒక అరపావు ఎక్కువ పోసిన, అరపావుకు నీళ్ళు పోయలే నేను ఇంకా అట్లా.
ఉండేదానికి పోసినావా? ఉండేదానికి అన్నిట్లో పోసినావా?
అర్థం కాలే.
అర
అరపావు బియ్యం ఎగస్ట్రా వచ్చినా అరపావుకు వేయలే, ఉన్నదాంటికి అన్నిటికి కొలిచినా అంటుంది.
అన్నిట్లలో కూడా తగ్గించేనే మేలు, ఎందుకంటే నాన్నే కదా.
ఆడి కుతికెల కాడికి పోసినా లేబ్బా, ఫుల్ పోయకుండా చెమ్ముకి.
ఎందుకంటే శాంతపు నాన్నే కదా అని.
పద్ద నాంచి నానబెట్టినా అంటే అందుకు.
కావాలంటే తగ్గిస్తాయి.
అందుకని
తగ్గిలేమా, తగ్గిలే.
తీలే. ఆ బియ్యం బాగా నానిలే.
నా ఫోటో పడిందంటే చెప్తా.
వీడియో తీయడానికి ఎందుకు ఇంత బరువు పడుతున్నాను?
ఆన్లైన్ ఎందుకురా?
ఎవరు
హలో చెప్పాను.
ఏంది లడ్డు?
బలం ఉంది నాకు
లడ్డు ఏం చేస్తాండ్రు?
నేను పెద్ద
ఏం చేస్తుండ్రు?
సలిమంటాం, నేను సలిమంటాం, నేను సలిమంట వేసుకుంటాను ఫ్రెండ్స్. హలో ఫ్రెండ్స్, నేను సలిమంట వేసుకుంటాను friends. Hi friends, bye friends.
నా ఫోటో చాకు.
వాని పెళ్లి చూపులు తీయాకు, అలా పెళ్ళాం ఫీల్ అవుతుంది.
నువ్వు కూడా పడా త్రీ.
అండి వడలు తిందండి. సండే స్పెషల్,
చెప్పుతా.
సండే స్పెషల్ మా ఇంట్లో అని చెప్పి ఏంటంటే
మా అక్క వాళ్ళు వడలు చేసినాము.
Sunday special అని చెప్పు.
Sunday special chicken mutton colour rice okay,
chicken mutton
చారు గుడ్లు ఏం చెప్పు.
చారు గుడ్లు ఓకే. Bye friends.
నువ్వు చెప్తా అంటే ఎట్లా చెప్పినట్టుగానే ఆడ.
టీ పొడలు కారం వడలు.
తీపొడలు కారముడలు, ఇవి తీపొడలు కారముడలు
ఖచ్చితంగా టీ పొడలు ఆ కూరలు అన్ని చూపి చేసినందుకు.
చేపించాం.
మన ఇంట్లో ఆడగాని ఈడగాని.
అదో అన్న వీడియోలా పొడలు తీపొడలు అనమాట ఇవి. ఇది వచ్చి అన్నము రైసు.
Hi friends.
నేను ఇప్పుడే లేచి పాలు తాగి.
పద్దనానికి ఇప్పుడు లేచి భయం లేకోకుండా ఏం పని పాటలేదంటున్నామే.
అవి కారం వడలు పొద్దున్న నుంచి ఫుల్గా దగ్గరగా ఇటు నా దిక్కు తిప్పురా. లేచినప్పటి నుంచి చేస్తా అంటే ఇప్పుడు 10 అయిందనమాట. ఇప్పటికి మళ్ళీ తలా ఒక పని. ఇప్పుడు 10 అయిందనమాట.
మధ్యాహ్నం టిఫిన్
కలర్ రైస్,
ఇప్పుడు తినాలి. కలర్ రైస్, చికెను, మటను, గుడ్లు, చారు,
చారు, మటన్, చికెన్.
అవన్నీ మళ్ళీ చూపిస్తా తినేటప్పుడు.
పెరుగు చట్నీ.
పెరుగు చట్నీ, టీ పొడలు, కారం వడలు. అవును తగ్గి.
స్టార్ట్.
ఇది వచ్చేసి మటన్ కర్రీ. ఏందిరా అట్ట తీసావు? బాధ్యత లేదు నీకు రొంచంగాంజి. నేను జరుగు. ఇది వచ్చేసి పెరుగు చట్నీ. ఇందాక రైస్ చూపించింది, చికెన్. ఏందిరా అంతేనా? షార్ట్ది. హలో అండి, అన్నం అంతా అయింది, వంట అంతా అయింది, తిన్నారు అందరూ. ఈ వారం నుంచి ఆ వారం బోగులే ఉండదు చూడండి. అసలు ఫుల్ పని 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 పని. చేసేందో ఉంటుందబ్బా.
మంట తీసానమ్మా. మళ్ళీ అన్నం తిన్నా కదా ఇప్పుడు, మళ్ళీ బాత్రూంలో పోయింటే కక్కిన అట్నే.
వచ్చినావా ఇప్పుడు అన్నం తిని?
మళ్ళా కడుపు ఏమైనా వేయలే.
పనికాడి వినా నీ ముఖం లెవెల్ చెప్పొద్దు. ఆడికి పోయి ఇస్తే ఇదంతా ఇంత పడుతుంది అన్నం, మళ్ళీ మళ్ళీ వెనక్కి
కట్ చేయాలమ్మా.
ఎక్కువ పడుతుంది. అందులో దుమ్ము పడుతుంది.
ఇక్కడైతే మొత్తానికి అన్ని పనులు అయిపోయాయండి. ఇందాక చిన్న క్లిప్పు చూపించారు కదా, హల్వా, అదే బ్రెడ్ హల్వా. సో అట్లా కాదురా తీసేది, ఇట్లా రాని మళ్ళీ చూపిస్తున్నాము. నిన్న నైట్ 2 ప్యాకెట్లు కవా తెచ్చింటే ఆ బ్రెడ్ హల్వాలో కొంచెం కవా వేసినామండి. ఈ పాలు అయితే పోసేసాను చూడండి మా వదిన. స్పీడ్ స్పీడ్ పెట్టేసినానంటే ఎందుకంటే ఇంక ఇదంతా ఎందుకులే చెప్పడం అనేసి బ్యాక్ వాయిస్ వస్తా ఉంటే జబర్దస్త్ పెట్టుకున్నాడు అనమాట మా మామ. ఎందుకు తీయని పాడు పంచాయతీ, మళ్ళీ ఏదైనా కాపీరైట్ పడితే ఎవరు చచ్చి అని. ఆ స్పీడ్ స్పీడ్ గలుపుతుంది కదా, మీకు అట్లా కానొస్తుంది కదా. ఉండే పాలు కూడా అన్నీ పోసాను చూడండి.
ఇప్పటికి ఇది మూడోసారి అనమాట వాయిస్ ఇవ్వడం. సారికి ఒక 2 మినిట్స్ రికార్డ్ అవుతుంది, వెళ్ళిపోతుంది. 2 మినిట్స్ రికార్డ్ అవుతుంది, వెళ్ళిపోతుంది. ఇక్కడ చేస్తూ ఉన్నారు చూడండి బెడ్ హల్వా. నాకైతే అసలు ఈ కైన్ మాస్టర్ పనే చేయట్లేదు. ఇంకా అందరూ పోతా పోతా ఉండరు కదా ఇంటికి, కొంచెం తలా కొంచెం బెడ్ హల్వా వేసి పంపిద్దామనేసి ఇంక ఇప్పుడు చేస్తాను అనమాట. చుట్టుకారం బోకులే, ఎన్నిసార్లు కడిగినా బోకులే, నేను 2 సార్లు, వసిన 2 సార్లు బోకుల మీదనే యుద్ధం చేసినాం అనమాట ఈ 4 రోజులు మేము. లాస్ట్కి ఏమైందంటే బెడ్ హల్వా ఇంత బాగా వచ్చిందనమాట. ఇంత బాగా అంటే ఇంత బాగా చాలా బాగా వచ్చింది. లీటర్ పాలు పోసి మొత్తం చేసేసినారనమాట. ఎంత చేసినా కూడా ఇందాక వడలు కాల్చినారు కదా, ఆ వడలు కాల్చిన నూనెతో ఈ బ్రెడ్ని డీప్ ఫ్రై చేయడం వల్ల బ్రెడ్కి బాగా కారం పట్టేసింది. బ్రెడ్కి బాగా కారం పట్టేసి బ్రెడ్ హల్వా మొత్తం కారం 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 అయిపోయిందనమాట. ఎన్ని డ్రై ఫ్రూట్స్ వేస్తున్నారో చూడండి. బ్రెడ్ హల్వా మొత్తం మంట అయిపోయిందనమాట. తినేటప్పుడు బాగానే ఉంటుంది, మింగిన తర్వాత మంట వస్తుందన్నమాట. మీకు చేసే చేత కాదు, నన్ను చూసి నేర్చుకోండి అని నేను ఇక్కడ చెప్తున్నాను, కలబెడుతున్నాను. మా వాళ్ళు వచ్చేసి మేమంతా చేసిన తర్వాత నువ్వు వీడియో కోసం వచ్చి కలబెడుతున్నావా అని అడుగుతున్నారు. ఇది ఆల్రెడీ ఎవరు చేశారో మీకు తెలుసు కదా, అక్కడ చేతులు పడ్డాయి కదా, మా వదినే కదా చేసింది. ఇక్కడ టేస్ట్ చేస్తున్నాను చూడండి, బ్రెడ్ హల్వా ఎట్లా ఉందో చూడండి అనేసి. ఆడ నేను నములుతుంటే బాగానే అనిపించింది, కానీ అది తిన్న తర్వాత నాకు మొత్తం గొంతంతా మంటెత్తుకుందనమాట. నాకు ఒకదానికైనా ఏంలే చెప్పుకుంటే ఏం పోతుంది, నీదంతా విచిత్రం అనుకుంటారు అని నేను చెప్పలేదన్నమాట ఆడ. బట్ ఏంటంటే లాస్ట్లో మొత్తం కారం అయిపోయింది. సో ఇది ఈరోజు బ్లాగ్. బాయ్, మరి ఉంటాను.